Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి Umang App ద్వారా 59 డాక్యుమెంట్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. సో డాక్యుమెంట్ అంటే ఏంటి లేదండి. సో మనం ఏదైతే ఎడ్యుకేషన్ చేసింటామో డిగ్రీ సర్టిఫికేట్ కావచ్చు, intermediate certificate కావచ్చు, అలాగే మనకి 10th certificate కావచ్చు, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు. సో మనం ఈ సర్టిఫికేట్లు అనేది దాదాపుగా ఈ యాప్లో 59 డాక్యుమెంట్లు అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అలాగే ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే మీరు గతంలో ఖచ్చితంగా గ్రామ సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేసి ఉండాలి. అప్లై చేసింటే అక్కడ అప్లై చేసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో, క్యాస్ట్ అనుకోండి CGC number, income అనుకోండి ఐసీ నెంబర్, ఈ నెంబర్లు ఉంటే గిన మీ యొక్క మొబైల్లోనే డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో ఈ ప్రాసెస్ అనేది మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాదాపుగా ఇక్కడ మనకి ఈ Umang యాప్లో 36 స్టేట్స్ సంబంధించి డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో మొదటిగా నేను ఆంధ్రప్రదేశ్ సంబంధించి మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ అనేది మీకు ఈ వీడియో ద్వారా స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాదాపుగా మనకు 59 డాక్యుమెంట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో సింపుల్గా ఇక్కడ మనకి రేషన్ కార్డు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ కడదాం, let's go.
App ద్వారా డిజిటల్ ఇండియా పవర్ ఆఫ్ ఈ యాప్ మొబైల్ అప్లికేషన్ ద్వారా మనకి ఇది ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉందండి. సో ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకొని మొబైల్ నెంబర్ ద్వారా కానీ ఆధార్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ నుంచి మనకి దాదాపుగా 36 స్టేట్స్ అంటే 36 రాష్ట్రాలకు సంబంధించి డాక్యుమెంట్ అనేది మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ తెలుగు రాష్ట్రాలకు సంబంధించి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధించి మీకు సంబంధించిన డాక్యుమెంట్లు అనేది ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ అనేది మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఇక్కడ మనకి డాక్యుమెంట్ అని చెప్పేసింది కదా, సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, సో రిజిస్ట్రేషన్ ఆఫ్ వెహికల్ సంబంధించి కావచ్చు, కోవిడ్ సర్టిఫికేట్ కావచ్చు, 10th class mark list కావచ్చు, అలాగే ఇంటర్ మార్క్ లిస్ట్ కావచ్చు, యూఎన్ఏ కార్డు మనకి సంబంధించి కంపెనీలో ఎవరైనా పనిచేసిన వాళ్ళు వారికి సంబంధించి కావచ్చు. సో మనకి స్టేట్ డాక్యుమెంట్స్ అని చెప్పేసి దాదాపుగా ఇక్కడ మనకి 36 స్టేట్స్ అయితే ఉన్నాయండి. సో అన్ని స్టేట్స్లకు సంబంధించి మనకి దాదాపుగా 36 స్టేట్లు అయితే ఉన్నాయి. సో ఇక్కడ మనకి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సంబంధించి అయితే మనము ఇవ్వడం కూడా జరిగింది. సో ఇక్కడ చూడండి, తెలంగాణ అలాగే మనకి ఆంధ్రప్రదేశ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రధానంగా మేము ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేస్తున్నాం అండి. సో సెలెక్ట్ చేసిన వెంటనే దాదాపుగా మనకి 59 డాక్యుమెంట్లు అనేది ఇక్కడ మేము డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్ సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, స్టూడెంట్స్ కావచ్చు, అదర్స్ కావచ్చు, ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి దాదాపుగా 59 డాక్యుమెంట్లు అనేది మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎటువంటి ఛార్జెస్ లేకుండా. సో ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ ఉండాలి. అలాగే ఇక్కడ మనం మార్క్ లిస్ట్లో అలాగే ఇక్కడ మనకి అలాగే ఇక్కడ 10th class mark list కానీ, అలాగే డిగ్రీ మార్క్ లిస్ట్ కానీ, అలాగే ఇంటర్మీడియట్ మార్క్ లిస్ట్ మనం డౌన్లోడ్ చేసుకోవాలంటే అక్కడ ఇయరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ ఇయర్ మాత్రమే ఇవ్వడం జరిగింది. 10th అయితే మనకి 2024 నుంచి మాత్రమే ఇవ్వడం జరిగింది. అలాగే డిగ్రీ వచ్చేసరికి మనకి 2019 నుంచి ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్ వచ్చేసరికి 2006 నుంచి అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ ప్రాసెస్ అనేది మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. దాదాపుగా మనకి 59 డాక్యుమెంట్ అనేది ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చండి. అందులో మొదటిది మనకి డిగ్రీ డిప్లొమా మార్క్ షీట్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే డిగ్రీ సర్టిఫికేటు, అలాగే ప్రొవిజనల్ డిగ్రీ సర్టిఫికేటు, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్. ఇది కేవలం మీ సేవలో చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ఇన్కమ్ సర్టిఫికేట్, అంటే మీ సేవలో చేసినటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ వచ్చేసరికి గ్రామ సచివాలయంలో అప్లై చేసి ఉండాలి. అలా అప్లై చేసి ఉంటే మటుకు ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి కూడా మనకి మీ సేవ సర్వీస్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మీ సేవలో అప్లై చేసిన వాళ్ళకి అవకాశం అయితే ఉంది. అలాగే issue of small and marginal farmer certificate అనేది కూడా మీ సేవ ద్వారా అప్లై చేసింటే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ కూడా మీరు మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటే మీకు ఇంటిగ్రేట్ నెంబర్ అయితే ఉంటే ఆ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసి మీరు లాగిన్ చేసుకొని మీరు ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి late registration of birth and death certificate మీ సేవ ద్వారా అప్లై చేసుకున్న అవి కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇండియన్ నావీ సర్టిఫికేట్ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇండియన్ నావీ మార్క్ షీట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అలాగే మ్యారేజ్ సర్టిఫికేట్ వచ్చేసరికి జేఎస్డబ్ల్యూఎస్ అంటే గ్రామ సచివాలయంలో అప్లై చేసిన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలా చాలా ఉన్నాయి మనకి. సో ప్రతి ఒక్క సర్టిఫికేట్ అనేది ఇక్కడ మనకి డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. డెత్ సర్టిఫికేట్ కావచ్చు, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ సర్టిఫికేట్ కావచ్చు, సో ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ కావచ్చు, ఇలా మనకి చాలా సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఈ పాస్బుక్ సర్వీస్ సంబంధించి కూడా మనం ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ మనకి చాలా సర్వీసెస్ అయితే ఉన్నాయి. సో మీకు వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో ఇప్పుడు నేను రేషన్ కార్డు కానీ మీరు ఏదైనా కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీకు ఒకటి ప్రజెంట్గా 10th mark sheet సంబంధించి నేను ఇక్కడ board of secondary education Andhra Pradesh అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను అండి. క్లిక్ చేసిన వెంటనే లాగిన్ రిక్వైర్డ్ అని చెప్పేసి ఉంటుంది. దీనికి టైమింగ్ అయితే ఉంటుంది. ఆ టైమింగ్ లోపల మీరు లాగిన్ అయ్యి మీరు ఆ ప్రస్తుతం చేసుకోవాల్సి ఉంటుంది. సో నేను ఆల్రెడీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే అవ్వడం జరిగింది. అదర్స్ అని చెప్పేసి ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కానీ, పాన్ నెంబర్ ద్వారా కానీ, డ్రైవింగ్ లైసెన్స్ ద్వారా కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. సో నేను మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే అవ్వడం జరిగింది. సో నేను ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ మనం పిన్ నెంబర్ అనేది సెట్ చేసుకుని ఉంటాం, ఎంపిన్ చెప్పేసి సెట్ చేసుకుని ఉంటాం. ఆ నెంబర్ అనేది నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఇది మీకు ఎలా లాగిన్ అవ్వాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కాబట్టి మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి పాస్వర్డ్ సంబంధించి అడుగుతుంది. సో అది మనం మల్టిపుల్ సైన్ ఇన్కి సంబంధించి ఒక పాస్వర్డ్ అయితే సెట్ చేసుకుని ఉంటాం. అది నేను పాస్వర్డ్ అయితే సెట్ చేసుకున్నాను కాబట్టి నాది సెలెక్ట్ చేసుకుని సైన్ ఇన్ అయితే అవుతున్నా అండి. సో సైన్ ఇన్ అయిన వెంటనే ఇక్కడ మనకి మొబైల్ నెంబర్కి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఏదైతే ఉందో ఈమెయిల్కి కానీ మన యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది. సో ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. నేను ఓటీపీ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఓటీపీ ఎంటర్ చేసి ఇక్కడ సైన్ ఇన్ మీద క్లిక్ చేస్తున్నాను. సైన్ ఇన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సైన్ ఇన్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇక్కడి నుంచి మన యొక్క రేషన్ కార్డు కావచ్చు, మార్క్ లిస్టులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి 59 డాక్యుమెంట్లు ఏవైతే ఉన్నాయో సో ఈ 59 డాక్యుమెంట్లు అనేవి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో మీ ఎగ్జాంపుల్గా మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రేషన్ కార్డు గురించి చూపిస్తాను. ఇక్కడ ration card food civil supply department Andhra Pradesh అని చూపిస్తుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి రేషన్ కార్డ్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. సో మన యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మనకి డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో వీటి గురించి నేను వీడియో కూడా చేయడం జరిగింది, ఒకసారి చూడండి ఆ వీడియో. సో మీకు ఏమన్నా మళ్ళీ కావాలనుకుంటే కనుక మరోసారి మీ ముందుకు వీడియో తీసుకొస్తాను. సో ఇక్కడ మన రేషన్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డాక్యుమెంట్ అని క్లిక్ చేసిన వెంటనే మన యొక్క రేషన్ కార్డ్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ ప్రాసెస్ మీకు అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ నేను ముఖ్యంగా 10th సంబంధించి మార్క్ లిస్ట్ సంబంధించి ఇక్కడ మీకు క్లిక్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకి మార్క్ షీట్ సంబంధించి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ సంబంధించి కావచ్చు, అలాగే డిగ్రీకి సంబంధించి కావచ్చు, ఇక్కడ మీకు వన్ బై వన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ డిగ్రీ డిప్లొమా అని చెప్పేసి మార్క్ షీట్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ మీ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇవ్వాలి. సెమిస్టర్ అనేది ఫస్టా సెకండా థర్డా అని చెప్పేసి అడుగుతుంది. సో సెమిస్టర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ 2009 నుంచి మాత్రమే ఉన్న వాళ్ళకి మాత్రమే డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో నాది పాస్ అవుట్ వచ్చేసరికి 2011 అనమాట డిగ్రీ. సో చేయడానికి అవకాశం లేదు. ఇక్కడ కేవలం 2009 నుంచి 2024 మధ్య ఉన్నటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో డిగ్రీ డిప్లొమా మార్క్ షీట్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఈ ఇయర్కి సంబంధించి నుంచి మాత్రమే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ప్రధానంగా నాది 2011 పాస్ అవుట్ కాబట్టి చేయడానికి అవకాశం ఉండదు. సో అలాగే నేను మరొకసారి బ్యాక్ వచ్చి వస్తున్నానండి. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకు 10th class certificate అనేది డౌన్లోడ్ చేద్దామండి ఇప్పుడు మనం. సో నేను ఇక్కడ 10th class certificate మీద క్లిక్ చేస్తున్నాను. కేవలం ఇక్కడ 2024 అంటే పోయిన సంవత్సరం పాస్ అవుట్ అయిన వంటి వాళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. సో మనకి ఇక్కడ 10th వాళ్ళకి సంబంధించి మీ యొక్క రోల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ అయితే చెక్ చేస్తాను ఒకసారి. సో మీకు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ అనేది మార్క్ షీట్ అనేది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు నేను ఇంటర్మీడియట్ అయితే క్లిక్ చేస్తున్నాను అండి. సో ఇంటర్మీడియట్ ఒకసారి నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసి ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇంటర్మీడియట్ సంబంధించి రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ 2006 ఇచ్చాడు కాబట్టి నాది పాస్ అవుట్ అనేది 2008 కాబట్టి ఇది రావడం అయితే జరుగుతుంది. సో మీకు చూపిస్తాను. సో ఏ విధంగా వస్తుందని చెప్పేసి మీకు చూపిస్తాను సింపుల్గా. సో నేను ఇక్కడ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ 2006 నుంచి 2024 వరకు మధ్య చదివినటువంటి స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వారందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను 2008 కాబట్టి 2008 క్లిక్ చేసి ఇక్కడ I agree అని చెప్పేసి క్లిక్ చేసి గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో గెట్ డాక్యుమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి యొక్క మార్క్ లిస్ట్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం ఉంది మార్క్ షీట్ అనేది. సో చూడండి, సో మనకు సంబంధించి నేను సిఈసి అయితే తీసుకున్నదండి, కామర్స్ అనేది. సో చూడండి, ఇక్కడ మనకి మార్కులు మొత్తం రావడం ఉంది. గ్రేడ్ వచ్చేసి బి అనేది రావడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా మన యొక్క మార్క్ లిస్ట్ అనేది ఈ Umang App ద్వారా డిజిటల్ లాక్ ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డౌన్లోడ్ PDF అని చెప్పేసింది కదా, సో క్లిక్ చేసిన వెంటనే డౌన్లోడ్ PDF అనేది డాక్యుమెంట్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరిగింది. సో పీడిఎఫ్ని క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఇక్కడ మనకి పీడిఎఫ్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకి మీ యొక్క మార్క్ లిస్ట్ అనేది సింపుల్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో అలాగే ఇక్కడ మనకి ఆధార్ కావాలన్నా, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కావాలన్నా, ఏం కావాలన్నా కూడా మనం దాదాపుగా 59 సర్వీసులకు సంబంధించి డాక్యుమెంట్లు అనేది ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి.
సో ఈ విధంగా ఈ Umang App ద్వారా మనకి 59 డాక్యుమెంట్లు అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదండి వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching.